నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, మీ వల్ల వాళ్ళకు బెనిఫిట్సా, వాళ్ళ వల్ల మీకు బెనిఫిట్సా చూద్దాం. మీరు వారికి ఎక్కువ ఉపయోగపడతారా, వాళ్ళు మీకు ఎక్కువ, మీ రిలేషన్లో ఎవరి వల్ల ఎవరికి ఉపయోగం అనేటువంటిది తీసుకుందామండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ దేవి దేవతలను విశ్వవ్యాపం చేయడానికి చిన్న లైక్ చేసి ఈ పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి, ఈ దేవీ దేవతల అనుగ్రహము ఉండడానికి చిన్న లైక్ చేయండి అండి. Thank you so much. Please universe, angels కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఎవరి వల్ల ఎవరికి ఉపయోగం? మా వ్యూవర్స్కి ఉపయోగమా, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ నుంచి, మరి మా వ్యూవర్స్ నుంచి మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి ఉపయోగమా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ వల్ల వాళ్ళకు ప్రయోజనమా, వాళ్ళ వల్ల మీకు ప్రయోజనమా? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకి the chariot card వచ్చిందండి. ఫస్ట్ మీ వల్ల వాళ్ళకు ప్రయోజనమా? ఓకే. వాళ్ళ వల్ల మీకేం ప్రయోజనం? ఓకే అండి. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మీ వల్ల వాళ్ళకు ప్రయోజనమా, వాళ్ళ వల్ల మీకు ప్రయోజనమా? ఓకే. మీ వల్ల వాళ్ళకు ప్రయోజనమా, వాళ్ళ వల్ల మీకు ప్రయోజనమా? ఓకే. మీ వల్ల వాళ్ళకు ప్రయోజనమా, వాళ్ళ వల్ల మీకు ప్రయోజనమా? మీ వల్ల వాళ్ళకు ప్రయోజనమా? వాళ్ళ వల్ల మీకు ప్రయోజనమా? మీ వల్ల వాళ్ళకు ప్రయోజనమా? వాళ్ళ వల్ల మీకు ప్రయోజనమా? దాదాపు ఈడ కార్డ్స్ చూస్తే అండి, bottom of the deck the chariot కదా, ఎక్కువ శాతం వాళ్ళ వల్లనే మీకు ప్రయోజనం ఉన్నట్లు ఉంది. మీ వల్ల వాళ్ళకి హార్ట్ బ్రేకు, హ్యాంగ్డ్ మ్యాను, డెవిల్ అంతా నెగిటివ్ కార్డ్సే ఉన్నాయండి. మీ వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం ఏం లేదు. అయినప్పటికీ వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్టింగ్ చేస్తూ ఉన్నారు కదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏ విషయంలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు మీ వల్ల? ఏ విషయంలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వాళ్ళు వెళ్ళిపోయారు? హ్యాంగ్డ్ మ్యాన్లోకి ఇలా ఎందుకున్నారు? డెవిల్ లాగా ఏందనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్ ఉందండి. ఓకే అండి. త్రీ ఆఫ్ స్వార్డ్స్కి six of cups, the hanged మ్యాన్కి okay అండి. పేజ్ ఆఫ్ వాండ్స్ నుంచి బయటపడతారా? డెత్. ఓకే అండి. The devil ఎందుకు? ఓకే అండి. The emperor దేనికోసం? ఓకే అండి. మనకి టూ ఆఫ్ స్వార్డ్స్, మీ వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రయోజనము అనేది తీసుకుందామండి. మీ వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి వాళ్ళు మీ వల్ల. ఎందుకంటే మీరు వాళ్ళని సెకండ్ సెకండ్గా పెట్టారంటండి వాళ్ళు. వాళ్ళని మీరు సెకండ్ ఆప్షన్గా పెట్టారంట.
అంటే ఇది రీడింగ్ వచ్చింది చెప్తున్నానండి, దయచేసి ఎవరు ఫీల్ అవ్వద్దు. రీడింగు మళ్ళీ ఎవరి ఎనర్జీసో ఏమో ఇలా కనెక్ట్ అవుతున్నాయి. ఎవరు పెట్టారో మీలో, మీరు వాళ్ళని సెకండ్ ఆప్షన్గా పెట్టారంట, ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వలేదు. లేదనంటే మీరు వాళ్ళు ఉన్నాక ఇంక వేరే వాళ్ళ దగ్గర, అంటే ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఫ్రెండ్స్ మీరు చాలా క్లోజ్గా ఉన్నారు, ఇంకొక ఫ్రెండ్ అయ్యేసరికి ఈ ఫ్రెండ్ని కాస్త నిర్లక్ష్యం చేశారనుకోండి, అలా కూడా వస్తుందండి. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు, టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా చూడొచ్చు. అంటే మీరే వాళ్ళని హార్ట్ బ్రేక్స్, మీ వల్ల వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు. ఎందుకనంటే మీరు వా వాళ్ళని పక్కకు పెట్టారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తుందండి స్పష్టంగా. వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. ఇది the hanged man. వాళ్ళు మీల వల్ల మీ వల్ల హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. హ్యాంగ్డ్ మ్యాన్లో కూడా ఉన్నారండి వాళ్ళు. అయితే హ్యాంగ్డ్ మ్యాన్ నుంచి బయటపడ్డారు, డెత్ కార్డ్ వచ్చింది. ఓకేనండి. ఇంకా వాళ్ళు మీ మీరు పోవడం వల్ల వాళ్ళు ప్రయోజనంగానే భావిస్తూ ఉన్నారు. ఏ అంటే మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మళ్ళీ తిరిగి వెళ్ళాలి అని చెప్పినా, లేదంటే వాళ్ళు తిరిగి వచ్చినా రావాలి అనుకున్నా, మీరైతే ఒక న్యూ పర్సన్గా, మీరు ఎంత హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నా, ఎంత హార్ట్ బ్రేక్లో ఉన్నా, వాళ్ళైతే మళ్ళీ మీకు తిరిగి రావాలని అనుకుంటా ఉన్నారు. మనకు నెక్స్ట్ కూడా ఏమొచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. వాళ్ళు మీకు ఒక న్యూ పర్సన్గా మారి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అయినప్పటికీ రావాలి అనుకుంటున్నారు. The devil, మీకు మీ విషయంలో డెవిల్ అంటే ఇక్కడ థర్డ్ పర్సన్, మీరు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం డెవిల్. ఇంకొకటి ఇక్కడ స్పష్టంగా మనీ విషయంలో మీకు స్ట్రగుల్స్ వచ్చాయంట. మీరు మనీ విషయంలోనే మీకు గొడవలు లాంటివి అలాంటివి వచ్చాయి. మళ్ళీ the emperor, వాళ్ళు లోప ఇన్ని ఉన్నప్పటికీ న్యాయంగా మీరు అనుకుంటున్నారు, మీ వల్ల కాస్త జస్టిస్ న్యాయమే జరుగుతుందని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ వల్ల ఇలాంటి సిచ్యువేషన్కి వెళ్ళినప్పటికీ, అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి, హ్యాంగ్డ్ మ్యాన్కి వెళ్ళినా అవి రెండు డెత్ అనుకోవచ్చు మనం. మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి వస్తున్నారు. ఎందుకంటే మీరు ఎంత డెవిల్ అయినా జస్టిస్ న్యాయపరంగా ఉంటారు అనేటువంటిది, వాళ్ళకి న్యాయం జరుగుతుంది అనేటువంటిది అనుకుంటూ ఉన్నారండి వాళ్ళు. కంపల్సరీ లోపల వాళ్ళకి మీ పట్ల న్యాయమే జరుగుతుందని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళ వల్ల మీకేం ప్రయోజనము అంటే, వాళ్ళ వల్ల మీకు చాలా మనీ మైండెడ్ పర్సన్గా మీరు మారిపోయారు. మనీ వచ్చింది వాళ్ళ నుంచి మీకు. అంటే మనీ పరంగా బెడ్షీట్ బెనిఫిట్స్ వచ్చాయి. సారీ అండి, బెనిఫిట్స్ వచ్చాయి మీకు. మంచి ప్రేమ, లవర్స్ అనేటువంటిది కూడా వచ్చింది మీకు. The fool card. అతి తొందర లోపల వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఎందుకంటే మీరు ఇంతకు ముందుకు వాళ్ళకి ఏదో మనీ పరంగా గాన హెల్ప్ చేసి ఉంటే అదే హెల్ప్ మీకు జస్టిస్ న్యాయం చేయాలి. మీ వల్ల ఆ న్యాయం జరిగింది. ఈడ మనీ పెంటికల్స్ వచ్చింది కదా, మీకు డెవిల్ ఎందుకు వచ్చిందంటే పెంటికల్స్ ఈడ మనీ గురించి వచ్చింది. మీ మధ్యలో మనస్పర్ధలు, విభేదాలు, దాని పరంగా మీకు జస్టిస్, మీరు న్యాయంగా ఉన్నారంట. అందుకనే వాళ్ళు మీ లైఫ్లోకి ఎలా వెళ్ళారో అలా తిరిగి వస్తున్నారంట. అది మీ వల్ల వాళ్ళకి ప్రయోజనం. పేజ్ ఆఫ్ కప్స్, వాళ్ళు ఒక న్యూ పర్సన్గా మారి రావాలి. లేదంటే మీరు వాళ్ళు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం, వాళ్ళు మీ దగ్గరికి వెళ్ళినాం. వాళ్ళైతే ఏమనుకుంటున్నారు, మీ నుంచి డబ్బు పరంగా కానీ ప్రేమ పరంగా కానీ ప్రయోజనం అయితే ఉందంట. అందుకనే మీ లైఫ్లోకి వాళ్ళు వస్తూ ఉన్నారండి. ఈ కంటెంట్ డిఫరెంట్గా ఉన్నా అంటే మీ వల్ల వాళ్ళకి కాస్త నష్టము, హ్యాంగ్డ్ మ్యాను, హార్ట్ బ్రేక్ ఉన్నా మళ్ళీ మీరు మీ వల్ల వాళ్ళకు మనీ పరంగా బెనిఫిట్సే ఉన్నాయి. మీరు కాస్త జస్టిస్ న్యాయంగా ఉంటారంట. అంటే వేరే వాళ్ళకి ఇంపార్టెంట్ ఎందుకనంటే మీరు నిజాయితీ పరుగా నిజాయితీగా ఉండే వేరే వాళ్ళకి ఇంపార్టెంట్ ఇచ్చారు. అంటే వీళ్ళని పూర్తిగా అయితే తీసేసలేరు. వీళ్ళది వీళ్ళకి న్యాయం చేశారంట మీరు. అందుకనే వాళ్ళు మీరు చేసినటువంటి న్యాయానికి వాళ్ళ వల్ల మీరు మీకు ఇలాంటి ప్రయోజనము ఇంకా మీకు ప్రయోజనంగా ఉంటారంటండి. ఇదండి రీడింగు. కానీ వాళ్ళు మీ దగ్గరికి రావడానికి ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో మాత్రం ఉన్నారండి. రెండు విషయాల పట్ల జగిల్ అవుతూ ఉన్నారు. మీరు రీడింగ్ ఇట్లా వచ్చిందని బాధపడొద్దండి. మీ వల్ల వాళ్ళు కూడా స్ట్రగుల్ అయ్యారు టోటల్గా. అంటే నేను మస్తు మీరు మనీ పరంగా అయితే జస్టిస్లోనే ఉన్నారు, న్యాయంగానే ఉన్నారు. ప్రేమ పరంగా అయితే వాళ్ళే న్యాయంగా ఉన్నట్లు కనిపిస్తుంది. వాళ్ళు కూడా మనీ పరంగా మీ మీకు వాళ్ళు మనీ పరంగా మనీ మైండెడ్ ఉన్నప్పటికీ వాళ్ళ వల్ల మీకు ప్రయోజనము, మనీ మైండెడ్ ఇద్దరికి ఉన్నప్పటికీ వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారండి. ఇది టోటల్ రీడింగ్. అందుకనే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి. ఇక చూడండి అండి, ఎందుకో ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్, ఇంటికి బయటపడతారా లేదా అని చెప్పేసి తీస్తే మళ్ళీ ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. కానీ పేజ్ ఆఫ్ పెంటికల్స్ తప్పకుండా బయటపడతారండి. ఓకేనా అండి? అంటే ఇంతకు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లు ఎందుకున్నారంటే ఇంతకు ముందుకు జరిగిన మీకు మనస్పర్ధలు ఏదైనా జరిగి ఉంటే అదండి. ఇక చూడండి, the chariot card అంటే మీ గురించి తెలుసుకున్నారు వాళ్ళు. ఆ టోటల్గా ఏంటంటే మీరు న్యాయపరంగా ఉంటారు, జస్టిస్ న్యాయపరంగా ఉండేటువంటి వ్యక్తులు. వాళ్ళ వల్ల మీకు ఇవే ప్రయోజనాలు ఉన్నాయా, మీ వల్ల వాళ్ళు అలాంటి ప్రయోజనమే పొందారా అనేటువంటిది ఒక్కసారి ఈరోజు ఈ కంటెంట్ డిఫరెంట్గా ఉన్నప్పటికీ ఒకసారి ఇట్లా కూడా చెక్ చేసుకుందామని నాకు అనిపించిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ అంటే ఈడ హ్యాంగ్డ్ మ్యాన్ హార్ట్ బ్రేక్ ఏంటంటే వాళ్ళకి మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలంటే మీరు ఇచ్చలేరు, అందుకనే అట్లా అయింది. కానీ అది డెత్ అయిపోయిందండి. మీరు స్ట్రాంగ్గా అంటే ఉండండి అండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా రాబోతుంది. కాంప్రమైజ్ అంటే కాండి, ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడుతుందని చెప్తున్నారండి యూనివర్స్ మీకు. యువర్స్ రెడీ, మీరంటే రెడీగా ఉండండి. ఇన్ the near future ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడుతుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ లభించబోతుంది వాళ్ళ నుంచి. ఈ రీడింగ్ మీద కాదా అంటే ఒకవేళ చెక్ చేసుకోండి, లేదంటే ఓకే ఫా వీడియో ఫాస్ట్ ఇచ్చేసి చూసేసేయండి అండి. Thank you so much. ఇలా ఉన్నాయి. కాస్త ఈరోజు ఓ డిఫరెంట్ the తీసుకుందామని చెప్పేసి తీసుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.